మీరందరూ పాటలతో అంత్యాక్షరి గేమ్ ఆడే ఉంటారు కానీ మీరు ఎప్పుడైనా చిరులతో అంత్యాక్షరి గేమ్ ఆడేలా ఆడి చూడండి చాలా సరదాగా జ్యూస్గా ఉంటుంది అలాగే ఏ టు జెడ్ వరకు శారీస్ చూసేయండి అలాగే వీడియో చివరిలో గేమ్ ఎలా ఆడాలో కూడా ఉంది చూడండి ఏ ఫైర్ హారీ వర్క్ శారీస్ ఫర్ బెనారస్ శారీస్ బాందనీ శారీస్ సి ఫైర్ చందేరి సిల్క్ శారీసు చెన్నై సిల్క్ కాటన్ శారీస్ डी फर् डोला सिल सीस धर्मवरम पट शारीसर एमराइडरी वर्क शीस एफर फ्लोरल प्रिंट सारीस जी फर् गवा सारीस हेचर् हंसपुरी सिल्क सीस् हलूम शारीफर् इखत् सीस् జేఫర్ జెరీ వర్క్ శారీస్ జూట్ శారీస్ కేఫర్ కలంకారీ శారీస్ కుప్పడం శారీస్ కంచిపట్టు శారీస్ ఎల్ ఫర్ లెనిన్ శారీస్ ఎంఫర్ మంగళగిరి పట్టు శారీస్ మైసూర్ సిల్క్ శారీస్ ఎన్ఫర్ నారాయణపేట శారీస్ ఓఫర్ ఆర్గంజా శారీస్ ఫీఫర్ పోచంపల్లి సారీసు పటోలా సారీసు ప్యూర్ సిల్క్ శారీస్ క్యూ ఫర్ క్విల్ట్ వర్క్ మోడల్ శారీస్ ఆర్ఫర్ రాజస్థానీ డిజైన్ శారీస్ రోలింగ్ శారీస్ రంగోలీ శారీస్ సూపర్ నెట్ శారీస్ సూరత్ శారీస్ టీఫర్ తాంత్ బెంగాల్ శారీస్ యూఫర్ ఉప్పాడ పట్టు సారీస్ యూనిక్వే సారీస్ వి ఫర్ వెంకటగిరి శారీస్ డబ్ల్యూ ఫర్ వాల్ పెయింటింగ్ ప్రింట్ శారీస్ ఎక్స్ ఫర్ ఎక్స్ పెయింటింగ్ శారీస్ వై ఫర్ యార్మ్ డైడ్ కాటన్ శారీస్ జెడ్ ఫర్ జెడ్ దోసి వర్క్ శారీస్ ఇలా చీరలతో గేమ్ ఆడి చూడండి చాలా సరదాగా ఉంటుంది అయితే మాకు యు అక్షరంతో ఐ అక్షరంతో కే అక్షరంతో ఎక్కువ శారీస్ వచ్చాయి అందులో మాకు పేర్లు చాలా తక్కువగా దొరికాయి మీకేమైనా తెలిసి మాకు కామెంట్స్ బాక్స్లో తెలియచేయండి ఇలా సరదాగా శారీస్తో గేమ్స్ ఆడండి చాలా సరదాగా జోస్గా ఉంటుంది ఇంతకీ మా శారీస్ బాగున్నాయా బాగుంటే ఒక లైక్ ఇవ్వండి